నేను చదివిన చదువుకే ఏందే, నేను చదివిన చదువుకే ఎవడైనా ఉద్యోగం ఇస్తాడా? మీరే చెప్పండి. కానీ నిన్న ఒకడు ఫోన్ చేసి జాబ్ ఇస్తాను, ఫోన్లోనే interview ఉందన్నాడు తింగరోడు.
Okay.
ఆ ఫోన్ కోసమే వెయిటింగ్.
Okay.
అయ్యో, ఛార్జింగ్ 5% ఉంది. తొందరగా ఛార్జింగ్ పెట్టాలి, లేకపోతే తింగరోడు అయ్యేది వాడు కాదు నేను. అయినా ఇది ఫోన్ కాదు, ఆ టెర్రరిస్టులు కనిపెట్టిన బాంబు కౌంట్ డౌన్. ఎక్కడని వెతకాలి ఈ ఛార్జర్ని? ఓ చార్జర్ దేవా, ఎక్కడున్నావయ్యా? కరుణించి కనపడి కాపాడవయ్యా. interview ఫోనేమో. దేవుడా, నువ్వే కాపాడాలి. హలో,
నాయనా, ఇది ఆసుపత్రి నంబరేనా నాయనా?
కాదవ్వా, నా చార్జర్ కూడా ఆపరేషన్ థియేటర్లోనే ఉంది. కాసేపు ఆగండి, నేను కూడా వచ్చేస్తాను ఆసుపత్రికి. ఈ ఛార్జింగ్ 2%కి వచ్చేసింది, నా లైఫ్ కూడా 2%కి వచ్చేసింది. ఈసారి ఖచ్చితంగా interview కాలే. హలో,
హలో అన్నా, ప్లంబరేనా మాట్లాడేది?
రేయ్, నేను interview కి ప్రిపేర్ అయ్యాను ఇక్కడ, నువ్వేమో ట్యాప్ కట్ అయింది ఉంటున్నావు అక్కడ. ఆ ట్యాప్లో ఏమో కానీ నా కళ్ళల్లో మాత్రం నీళ్ళు వచ్చేస్తాయిరా. నువ్వు ముందు ఫోన్ పెట్టరా బాబు. ఏంటో మెసేజ్ వచ్చినట్లుంది.
Oh my God.
అయ్యో, ఏంటి అలా చూస్తున్నారు? మెసేజ్ అంటేనా? interview ఫోన్లో కాదంట, రేపు పొద్దున 9 గంటల నుంచి 11 గంటల లోపల ఆఫీస్కి డైరెక్టర్గా రమ్మన్నారు. మీరు కూడా రేపు అదే టయానికి వచ్చేయండి మన ఛానల్కి. ఆ వెళ్లే ముందు ఆ లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకొని పోండి.
Okay. Okay.
అట్లే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి.